హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము రీసెంట్గా మలేషియాకి వెళ్ళి వచ్చాం. ఇదే మా ఫస్ట్ ఇంటర్నేషనల్ ట్రిప్. అది కూడా మా పెద్దమ్మాయి కరాటే టోర్నమెంట్ పుణ్యమా అని సాధ్యపడింది. మేము ముఖ్యంగా టోర్నమెంట్ కోసమే మలేషియా వెళ్ళాం కాబట్టి మాకున్న టైంలో ఓన్లీ కౌలాలంపూర్లోని కొన్ని ముఖ్యమైన ప్లేసెస్ మాత్రమే చూడగలిగాం. అయితే ఈ video ఫస్ట్ టైం మలేషియా వెళ్ళాలనుకునే వారి కోసం ఉపయోగపడుతుందని చేస్తున్నాం. ఏ ఫారిన్ కంట్రీకైనా వెళ్ళాలంటే ముందుగా మనకు కావాల్సింది passports, return flight tickets, hotel లేదా ఎవరైనా రిలేటివ్స్ ఆ దేశంలో ఉంటే ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్, ఇంకా అక్కడ ఖర్చు కోసం మన దగ్గర సరిపడా బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని నిర్ధారించే bank statement. Malaysian government Indians కోసం thirty first December two thousand twenty four వరకు వీసా ఫ్రీ చేసింది. అయితే మన ఫ్లైట్కి డెబ్బై రెండు గంటల ముందు ఒక ఎండాక్ ఫామ్ అనేది మాత్రం కంపల్సరీగా నింపాల్సి ఉంటుంది. ఎండాక్ Form link మీకు ఈ video కింద డిస్క్రిప్షన్లో దొరుకుతుంది, చెక్ చేసుకోవచ్చు. ఎండాక్ అంటే మలేషియా డిజిటల్ అరైవల్ కార్డ్. ముందుగా ఈ ఫామ్ నింపడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి మనం తెలుసుకుందాం. ఎండాక్ ఫామ్ నింపడానికి ముందుగా మనకు కావాల్సింది ఇండియన్ పాస్పోర్ట్. ఏ పాస్పోర్ట్కైనా వ్యాలిడిటీ ఉంటుంది. మీరు మీ పాస్పోర్ట్ వ్యాలిడిటీ మీ రిటర్న్ జర్నీ డేట్కి అట్లీస్ట్ ఆరు నెలల వ్యాలిడిటీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ అలా లేకపోతే మీ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సింది return flight tickets. Return tickets లేనిదే మీరు ఎండాక్ ఫామ్ నింపలేరు. ఎందుకంటే మలేషియా వెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని రిటర్న్ ఎప్పుడు అని ఇమిగ్రేషన్ కౌంటర్లో అడిగి నోట్ చేసుకుంటారు. ఆ తర్వాత కావాల్సిన document proof of financial stability అంటే బ్యాంక్ స్టేట్మెంట్. మాకైతే ఎవరూ అడగలేదు, కానీ ఎందుకైనా మంచిది, ప్రింట్ తీసుకొని పెట్టుకోవడం మంచిది. నెక్స్ట్ కావాల్సింది ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ లేదా హోటల్ స్టే. అంటే మీరు ఆన్లైన్లో ముందే బుక్ చేసుకుంటే బెటర్. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మలేషియన్ గవర్నమెంట్ మన ఇండియన్స్ కోసం వాళ్ళ టూరిజం ప్రమోట్ చేసుకోవడానికి thirty first December two thousand twenty six వరకు వీసా ఫ్రీ పొడిగించింది. సో మీరు అఫోర్డ్ చేయగలిగితే ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఇక మనం ఎండాక్ ఫామ్ ఎలా నింపాలో తెలుసుకుందాం. ఎండాక్ ఫామ్ మీ స్మార్ట్ ఫోన్లోనే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి నింపొచ్చు. ముందుగా మీ పేరు అంటే పాస్పోర్ట్లో ఎలా ఉంటే అలాగే నింపడం better. Passport number, nationality, date of birth, date of passport expiry, gender, email address, country region code అంటే ప్లస్ నైన్ వన్ అండ్ మీ మొబైల్ నంబర్. నెక్స్ట్ మనం ట్రావెల్ డీటెయిల్స్ నింపాల్సి ఉంటుంది. అందులో డేట్ ఆఫ్ అరైవల్ అంటే onward journey, date of departure అంటే return journey, mode of travel అంటే ఎయిర్ లేదా షిప్ అండ్ దానికి సంబంధించిన ఫ్లైట్ లేదా వెసల్ నంబర్ నింపాలి. Last port of embarkation before Malaysia అంటే మనలో చాలామంది మలేషియాకి వయా సింగపూర్ లేదా థాయిలాండ్ లేదా ఇండోనేషియా వెళ్తూ ఉంటారు. సో మీరు లాస్ట్ ఎక్కడి నుంచి మలేషియాకి చేరుకున్నారు అనేది దీని అర్థం. సో మీరు ఇండియా నుంచి డైరెక్ట్గా వెళ్తుంటే ఇండియాని నింపండి. మనం ముందే చెప్పుకున్నట్లు హోటల్ స్టే లేదా ప్లేస్ ఆఫ్ రెసిడెన్స్ నింపాలి. ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేసి నింపొచ్చు. ఇక ఫైనల్గా సబ్మిట్ చేశాక మీ మెయిల్ ఐడికి ఒక పిన్ జనరేట్ అయ్యి వస్తుంది. అది మీరు మళ్ళీ ఎండాక్ లింక్లోని చెక్ విజిట్ పాస్ పైన క్లిక్ చేసి పిన్ వేస్తే మీ ఎండాక్ అప్రూవల్ ఫామ్ పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ప్రింట్ తీసుకొని పెట్టుకోవడం బెటర్.
ఇక మనం ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముందుగా మీరు ఫ్లైట్ టికెట్ ఎక్కడి నుంచి అంటే ఏ సిటీ నుంచి బుక్ చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. లైక్ మనకైతే Hyderabad, Bengaluru, Chennai and Vizag international airports ఉన్నాయి. అందులో మనకు IndiGo, Malaysian Airlines, Air India, Air Asia flights frequency బాగుంది. కాబట్టి ఇందులో ఏ ఎయిర్లైన్స్లో చేసుకున్న అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఫ్లైట్ బుక్ టికెట్స్ బుక్ చేసుకోవడం చాలా better. Goibibo, Make My Trip లాంటి వాటిలో ఆన్లైన్ ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయడం బెటర్. ఇక సెకండ్ పాయింట్కి వస్తే ఫ్లైట్ డేట్స్ టైంని బట్టి చాలా జాగ్రత్తగా నింపడం. అంటే మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన ఇండియన్ స్టాండర్డ్ టైం కంటే Malaysian standard time two and half hours ముందుంటుంది. సో దాన్ని బట్టి నైట్ ఫ్లైట్స్లో డేట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఇక మూడో పాయింట్ ఏంటంటే పేమెంట్ చేసేటప్పుడు మీ డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ లిమిట్ చెక్ చేసుకోవడం. ఒకవేళ మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అంటే ఇండియన్ ఫ్లైట్స్ కాకుండా వేరే ఏవైనా ఫ్లైట్స్ బుక్ చేస్తే మీ డెబిట్ లేదా క్రెడిట్ కార్డులో ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ని యాక్టివేట్ చేసుకున్న తర్వాతే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోండి. ఇప్పుడు మనకి యూపీఐ అండ్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీకు అనుగుణంగా పేమెంట్ మెథడ్ ఎంచుకోవచ్చు. ఒకసారి ఫ్లైట్ టికెట్ బుక్ అయ్యాక క్యాన్సిలేషన్ చేసుకోవాలంటే ఛార్జెస్ చాలా హెవీగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చేయండి. మీకు కాన్ఫిడెన్స్ లేదనుకుంటే మాత్రం మీకు తెలిసిన వాళ్ళను కానీ లేదా ఏదైనా ట్రావెల్ బుకింగ్ ఏజెంట్ను అడగడం బెటర్. మేమైతే మా టికెట్స్ బెంగళూరు నుంచి మలేషియన్ ఎయిర్లైన్స్లో సొంతంగా మేమే బుక్ చేసుకున్నాం. కంపారిటివ్లీ కొంచెం కాస్ట్లీ అయినా బెంగళూరు నుంచి మలేషియాకి డైరెక్ట్ ఫ్లైట్ ఉన్నందువల్ల అది only four and half hours లేదా ఫైవ్ అవర్స్ మ్యాక్సిమం తీసుకుంటుంది కాబట్టి మేము డైరెక్ట్ ఫ్లైట్కే ప్రిఫరెన్స్ ఇచ్చాం. అండ్ మాకు ఫ్లైట్ కోసం నలుగురికి అయిన ఖర్చు one lakh thirty seven thousand, అంటే సుమారు ఒకరికి thirty four thousand onward and return journey కోసం అయిందనమాట. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఫారిన్ కరెన్సీ ఎక్స్చేంజ్. మలేషియన్ కరెన్సీని రింగిట్స్ అని అంటారు. One ringgit is equal to మేము వెళ్ళే టైంకి సుమారుగా ఇరవై రూపాయలు ఉండింది. ఇది మనకు ఆ రోజు మార్కెట్ రేట్ బట్టి కరెన్సీ ఎక్స్చేంజ్ ఏజెంట్స్ వాళ్ళ కమిషన్ పట్టుకొని మనకు కరెన్సీ ఎక్స్చేంజ్ చేస్తారు. సి ఫర్ ఎగ్జాంపుల్, మేము బెంగళూరులోనే nine December two thousand twenty ఫోర్కి త్రీ థౌజండ్ రింగిట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం. ఆ రోజు market rate one ringgit is equal to nineteen point nine five rupees అనమాట, అంటే సుమారు ట్వంటీ రూపీస్. కానీ కమిషన్ ఏజెంట్ వాళ్ళు one ringgit is equal to twenty point three five rupees charge చేసి విత్ బిల్ ఫారిన్ ఎక్స్చేంజ్ చేసి ఇచ్చారనమాట మాకు. మీరు ఇండియాలో కానీ మలేషియాలో కానీ కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. పొరపాటున కూడా ఎయిర్పోర్ట్లో మాత్రం ఎక్స్చేంజ్ చేసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువగా కమిషన్ ఛార్జ్ చేస్తారు. బెంగళూరులో ఎక్స్చేంజ్ చేసుకున్న రింగిట్స్తో పాటు ఒకవేళ ఏదైనా అవసరమైతే మలేషియాలో కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ఇండియన్ కరెన్సీ కూడా తీసుకెళ్ళాం. దాంతోపాటు సేఫ్టీగా మా దగ్గరున్న Visa debit cards international transaction కూడా యాక్టివేట్ చేసుకున్నాం. ఒక ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అక్కడ రూపే డెబిట్ కార్డ్స్ పని చేయవు. So be careful. Only Visa, Master or Maestro debit cards మాత్రమే పనిచేస్తాయి. క్రెడిట్ కార్డ్స్ నేను ఎక్కువ వాడను కాబట్టి నేను నాకు దాని గురించి అంత ఐడియా లేదు.
దీంతో పాటు కరెన్సీ క్యారీ చేసే లిమిట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇది టైం టు టైం మారుతూ ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళే టైంకి ఎంత లిమిట్ ఉందనే దాన్ని బట్టి మీరు అమౌంట్ క్యారీ చేయండి.
తక్కువ బడ్జెట్లో ఫారిన్ కంట్రీ వెళ్ళాలనుకునే వాళ్లకు మలేషియా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మలేషియాలో మనం చూడాల్సిన ప్లేసెస్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్న Batu Caves, K L Tower, Twin Towers, aquarium, ఇంకా China Town, Bukit Bintang, Brookfield Indian market ఇలాంటివి తక్కువ బడ్జెట్లో చూడొచ్చు. మలేషియాలో బాధ కలిగించే విషయం ఏంటంటే పెట్రోల్ కాస్ట్ తక్కువైనా క్యాబ్స్ ఛార్జెస్ మాత్రం ఎక్కువే. మలేషియన్ ఫుడ్ తినలేని వాళ్లకు ఇండియన్ రెస్టారెంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఫిష్, సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకు మాత్రం ఇంకా పండుగే. ఇంకా మలేషియా ట్రిప్ గురించి చాలా విషయాలు ఇంకో వీడియోలో చెప్తాను. సో ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా మలేషియన్ ట్రిప్ గురించిన మరిన్ని విషయాలతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు keep smiling, stay healthy. Bye, your Srenu.